హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను అనమాట. మీరందరూ కూడా బాగుండాలని అనుకుంటున్నా. ఇప్పుడైతే మేము ఇంట్లో వంటలు తిని తిని అయితే బోర్ కొడుతుంది. ఎప్పుడు నా చేతి వంటే కదా, డైలీ నా చేతి వంట తిని తిని నాకైతే బోర్ వస్తుంది. సో ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నాం అనమాట. అక్కడ మేము ఏమేమి ఫుడ్ టేస్ట్ చేసామో ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను అనమాట. ఈ వీడియోకి మనం ఏం పేరు పెట్టుకుందామంటే డైలీ రొటీన్ అని చెప్పేసి పెట్టుకుందాం అనమాట. సో నా వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా హేటర్స్ అందరికీ నేను ఒకటే చెప్తున్నా, మీ సొమ్ము తినట్లేదు, మిమ్మల్ని వచ్చి నేను రూపాయి అడుక్కోవట్లేదు, నా సొమ్ము నేనే తింటున్నా అనమాట. నా ముందు నా ముందు దమ్ముంటే నా ముందు మాట్లాడండి, అంతేగాని నా వెనుక మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదు. సిగ్గు శరం ఉండాలి ఒక ఆడపిల్ల మీద పడి ఏడవడానికి. ఆల్రెడీ నాకు చాలా తెలుస్తున్నాయి. సో ఈ వీడియో కనుక మీరు చూస్తే మూసుకొని మీ పని మీరు చూసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే నేను స్వీట్గా చాలా అంటే చాలా స్వీట్గా మీకు ఇస్తున్న వార్నింగ్ అనమాట. మా బుజ్జి బుడ్డనైతే బయటికి తీసిరనమాట. సో ఇప్పుడైతే మేము మా బుజ్జి బుడ్డతోటే వెళ్తున్నాం. ఇప్పుడు ఇదే గణేష్ గ్రౌండ్ అంటారు, ఇది గ్రౌండ్ అనమాట. గవర్నమెంట్ వాళ్ళ ఎక్విప్మెంట్స్, ఎక్సర్సైజ్ చేసే ఎక్విప్మెంట్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి. ఇది వచ్చేసి గణేష్ టెంపుల్ అనమాట. ఒకసారి నేను మా అత్తయ్య గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళినప్పుడు వీడియో కూడా తీసాను అనమాట. సో
ఇక్కడైతే చికెన్ రోల్స్ తీసుకుందామని అయితే ఆగాము. యాక్చువల్గా అయితే మండియే ప్లాన్ ఉండే, కానీ మా హస్బెండ్ ఎప్పటి నుంచో ఇక్కడ చికెన్ రోల్ ట్రై చేద్దాం ట్రై చేద్దాం అని చెప్పేసి అన్నాడు అనమాట. సో దానికి ఇక్కడైతే ఆగాము. ఆగిన తర్వాత టూ చికెన్ రోల్స్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే మండి మండి ఒకటే తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. కాల్చిన చికెన్ చికెన్ అంటే కొంచెం ఆలోచించిన, బట్ ఓకే ఇంతకుముందు తినేదాన్ని కానీ ఫుడ్ పాయిజన్ అవుతుంది నాకు ఊరికనే. సో అందుకని కానీ ఓకే ఇక్కడ భయ్య బాగా చేస్తాడు, సో అందుకని చెప్పేసి అయితే తీసుకున్నాము. ఈయన ఇంతకుముందు గోవాలో చేస్తుండేనంట. గోవా నుంచి ఇక్కడికి వచ్చేసి ఇక్కడ పెట్టుకున్నాడు. గోవాలో చేస్తుండే అప్పుడు శాలరీ మంచిగా వస్తుండేనంట, ఫిఫ్టీ థర్టీ వస్తుండేనంట, అంటే ఫిఫ్టీ ఫార్టీ అట్లా వస్తుండేనంట. అంటే ఓన్లీ ఓన్లీ ఈవినింగ్ పెట్టుకుంటేనే ఫిఫ్టీ థర్టీ వస్తుందంట. ఇప్పుడు ఇక్కడ ఓన్గా పెట్టుకున్నాడు.
మేమైతే ఇప్పుడు ఇక్కడికే వస్తున్నాం అనమాట. యూటర్న్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. అట్లనే పెట్రోల్ కూడా కొట్టించుకుంటా అని అన్నాడు అనమాట. సో దానికోసం అయితే వెళ్తున్నాము. రేపు సండే కదా, ఇక్కడ మంచిగా ఏమంటారు దీన్ని, liquor wines wines wine shop. So ఇక్కడ ముందరికి వెళ్తే పెట్రోల్ బంక్ ఉంటుంది. సో ఇది పెట్రోల్ అయితే కొట్టించుకొని మళ్ళీ మేమైతే యూటర్న్ తీసుకొని అక్కడికైతే వెళ్తాం అనమాట. ఇక్కడ చిన్న పిల్లలతోటి welcome చెప్తున్నారు అనమాట. మా పాప కూడా జాయిన్ అయింది.
ఇదైతే ఇట్లా ఉంటుంది. ఆల్రెడీ ఒకసారి అయితే వీడియో తీసిన స్టార్టింగ్లో, అప్పుడంతా ఫేమస్ ఏం కాలే, ఇప్పుడు కూడా కాదు. ఈరోజు అయితే ఖాళీ లేదనమాట. సో ఇక్కడే అనమాట మేము కూర్చునేది. సో మేమైతే మండీకి వచ్చాము. ఫస్ట్ ఫోటోది అడ్ల అడ్డంగానే రెడీయా? ఇప్పుడైతే నార్మల్ నార్మల్గా ట్రై చేస్తున్నాను అనమాట. కాల్చిన చికెన్ కాబట్టి కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ ఉందన్నమాట. సో యాక్చువల్లీ మా హస్బెండ్ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాడు. సో చూద్దాం ఎట్లా ఉంటుందని. ఇప్పుడైతే దీని మీద కొంచెం టమాటా కెచప్ వేసుకొని అయితే టేస్ట్ చేసి చూస్తాం. ఆఫ్ చేసినా దీని మీద అయితే నేను టమాటా కెచప్ కొంచెం వేసుకొని అయితే టేస్ట్ చేస్తా. ఓకే, బాగుంది, చాలా బాగుంది. కానీ దీనికైతే ఏమంటారు దాన్ని, ఆనియన్స్ అట్లా కూడా ఇస్తే బాగుండేది. ఎందుకంటే ఆనియన్స్ అంటే నాకు చాలా ఇష్టము. సో ఇప్పుడైతే మా హస్బెండ్ టేస్ట్ చేస్తాడు.
మండి అంటే గుర్తొచ్చేది ఏంటంటే సూప్. సూప్ లేకపోతే నేనైతే అస్సలు మండి తినలేను. అండ్ రైస్, చికెన్ అన్నిటితో పోల్చుకుంటే ఈ సూప్ కోసమే నేను అక్కడికి వెళ్తా. ఎందుకంటే అక్కడికని కాదు, ఎక్కడున్నా సరే సూప్ అనేది ఇంపార్టెంట్ నాకు.
ఇదైతే కాలుతుందనమాట. సో ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నా. జలుబు చేసినప్పుడు ఇట్లా తాగాలనిపిస్తుంది నాకైతే. నిజంగా నాకు చాలా ఇష్టం సూప్ అంటే. ఏమంటారు, మండి లేకపోయినా ఉంటా కానీ ఇదైతే తినకుండా అసలు ఉండలేను.
చికెన్ బ్రోస్ట్ అంటే క్రిస్పీ వస్తుంది. ఇట్లా వస్తుంది.
మండి అనమాట. ఎప్పుడైతే చికెన్ ఫ్రై మండి తింటాము, ఇంతవరకు అయితే వేరే ఏమి ట్రై చేయలేదు. ఈరోజు అయితే ఫస్ట్ టైం అనమాట. పీస్ చూడండి, లైట్ ఆన్ చేయొచ్చు.
దీనికైతే బ్రోస్టెడ్ మండి అంటారు దీన్ని వచ్చేసి. సో దీనికి ఏమంటే నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు, దాన్ని కోటింగ్ చేసినారనమాట. టేస్టీగా చాలా క్రిస్పీ అంటే చాలా క్రిస్పీగా ఉంది. నాకైతే చాలా నచ్చింది. నేను మటన్ తినను కాబట్టి చికెన్లో ఉన్న ఆల్ ఐటమ్స్ అయితే టచ్ చేసిన. మా హస్బెండ్ ఎక్కువ చికెన్ తినడు, సో అందుకని ఎప్పుడో ఒకసారి తీసుకెళ్తూ ఉంటాడు. కానీ సండే సండే అట్లయితే కంపల్సరీ ప్లాన్ చేసుకుంటాం బయటికి వెళ్ళడానికి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది.
Thirty kilometres.
Piece అయితే చూసారు కదా ఎలా ఉందో, చాలా క్రిస్పీగా ఉంది.
పోసుకుంది పోసుకున్నది.
నిండా. చాలు మమ్మీ.
మీకోసమే తినండి. సో మీకోసం కాబట్టి నేనే తింటున్నా.
చికెన్ పెట్టుకుందాం.
మేము సింగిల్ తీసుకున్నాం అనమాట. మేమైతే ఎక్కువ తినలేము. సో మేము ఎప్పుడు కూడా సింగిలే తీసుకుంటాము. ఎవరైనా ఫ్రెండ్స్ వస్తే అప్పుడు ఎక్కువ తీసుకుంటాము. సో ఇప్పుడైతే సింగిల్ పీసే తీసుకున్నాము.